ఓం అస్మద్గురుభ్యో నమః. హే, రాముడి కంటే సీతమ్మ కూడా పెద్దావిడే, సో మనకేం ప్రాబ్లం లేదు, నువ్వు నాకన్నా పెద్దదానివైనా మనం పెళ్లి చేసుకోవచ్చు. లేటెస్ట్ సినిమాలో డైలాగ్. ఇలాంటి మాటలు మీరు కూడా వినే ఉంటారు కదా. ఇది నిజమా? ఎందరో మహానుభావులు ఈ అంశాన్ని శాస్త్ర ప్రమాణంతో ఖండించారు. కానీ మనలోని కొందరు ఇంకా ఈ అంశాన్ని ప్రచారం చేస్తూనే ఉన్నారు. పెళ్లి టైంలో రాముడికి 16 ఏళ్ళు, సీతమ్మ కొంచెం పెద్దావిడ. లేదు లేదు ఇద్దరికీ ఒకటే వయస్సు, కాదు కాదోయ్ సీతమ్మే పెద్ద అని ఇలా ఎన్నో ప్రచారాలు ఉన్నాయి. చూస్తూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నారు. మరి నిజమేమిటి? నిజంలోకి పోయే ముందు ఈ కల్పిత అంశం ప్రచారంలోకి ఎలా వచ్చి ఉండొచ్చు అనే విషయం చూద్దాం. రామచంద్రుడు గర్భవాసం చేసి జన్మించాడు. సీతమ్మ అయోనిజ, అంటే గర్భవాసం చేయలేదు. అందుకని సీతమ్మ జన్మ రాముడి కంటే గొప్పది, గర్భవాసం చేయలేదు కదా అని కొందరి వ్యాఖ్యానం. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయము సీతమ్మ జన్మ రాముడి కంటే గొప్పది అన్న ఆ మాట. ఈ గొప్పది గొప్పది అన్న మాట కాస్త పెద్దది పెద్దది అని మారి ఉండవచ్చు అని కొందరి అభిప్రాయం. మనం చూస్తూ ఉంటాం కదా, మనకు ఫేమస్ చైనీస్ విస్పర్ గేమ్ ఉంది. ఆ చైనీస్ విస్పర్ గేమ్లో మనం మొదట చెప్పిన అంశం చివరికి వచ్చేటప్పటికి కంప్లీట్గా మారిపోయినట్టు గొప్పది గొప్పది కాస్త పెద్దది పెద్దదిగా మారి ఉండవచ్చు అని చాలామంది మనకు చెప్తారు. అయితే నిజమేంటి అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఉషిత్వా ద్వాదశ సమా ఇక్ష్వాకూనాం నివేశనే భుంజానామానుషాన్ భోగాన్ సర్వకామ సమృద్ధిని. ఇక్ష్వాకుల నగరమైన అయోధ్యలో, అంటే రామచంద్రుడి గృహములో 12 సంవత్సరాలుండి సకల వస్తు సమృద్ధి గలదాననై, అంతేకాదు మనుషులకు చెందిన అన్ని రకాల భోగములు అనుభవించుచు నేను అయోధ్యలో గడిపాను. ఎన్ని సంవత్సరాలు? 12 సంవత్సరాలు. అంతేనా? తతస్త్రయోదశే వర్షే రాజా మంత్రయత ప్రభుః అభిషేచయుతుం రామం సమేతో రాజమంత్రిభిః. అంటే అలా 12 సంవత్సరాలు గడిచిన తర్వాత 13వ సంవత్సరంలో అయోధ్య ప్రభువైన దశరథ మహారాజు మంత్రి శ్రేష్ఠులతో సంప్రదించిన వాడై, అంటే వాళ్ళతో చర్చించిన వాడై శ్రీరామచంద్రుడికి పట్టాభిషేకం చేయాలి అని ఆలోచన చేశాడు అని మనకి రామాయణం చెప్తుంది.
మమ భర్త మహాతేజ వయసా పంచవింశకః అష్టాదశ హి వర్షాణి మమ జన్మని గణ్యతే. అంటే మహాతేజశాలి అయిన నా భర్త శ్రీరామచంద్రుడు ఆనాటికి, ఏనాటికి మనం ముందు చెప్పుకున్నాం కదా శ్లోకము, ఈ అయోధ్యలో దశరథుడు రాముడిని రాజును చేయాలనుకున్న టైంకి 25 ఏండ్లు కలవాడు. నాకు పుట్టుక నుండి 18 సంవత్సరాలుగా లెక్కింపబడుతున్నది అని చెప్పబడింది రామాయణంలో. ఇంతకీ మాటలు ఎవరు చెప్పారు, ఎవరితో చెప్పారు? సీతమ్మ స్వయంగా చెప్పిన మాటలు ఇవి. ఎవరికి? రావణాసురుడికి. తన అరణ్యవాసం మొదలవుతున్నప్పుడు రాముడి వయసు ఎంత, సీతమ్మ వయసు ఎంత అని సీతమ్మ రావణాసురుడికి ఎక్స్ప్లెయిన్ చేసిన సందర్భం ఇది. అంటే రామచంద్రుడికి 25 ఏళ్ల వయస్సు, సీతమ్మకి 18 ఏళ్ల వయస్సు ఉన్నప్పుడు వాళ్ళు అరణ్యవాసానికి వచ్చారు అని సీతమ్మ మాటలతో స్వయంగా చెప్పింది మనకి. పెళ్లి తర్వాత 12 ఏళ్ళు అయోధ్యలో సుఖంగా ఉన్నాను అని సీతమ్మ చెప్పింది. అరణ్యవాసం సమయానికి తన వయస్సు 18 అని చెప్పింది. అంటే పెళ్లి నాటికి దాదాపు సీతమ్మ వయస్సు 5-6 సంవత్సరాలని స్పష్టంగా తెలుస్తోంది. రాముడి వయస్సు 12 సంవత్సరాలు ఉండి ఉండవచ్చు అని కూడా మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఇంతకు మించి రుజువేం కావాలండి? సీతమ్మే స్వయంగా చెప్పిన తర్వాత ఇంకెవరి మాటలు కావాలి మనకి? కన్ఫ్యూజన్ దేనికి ఈ విషయంలో? ఇంకో సందర్భాన్ని కూడా మనం చూడొచ్చు. మారీచుడి దగ్గరికి రావణాసురుడు వెళ్ళి సీతాపహరణ కోసం సహకరించు అని అడిగినప్పుడు రావణాసురుడిని మారీచుడు హెచ్చరించాడు. ఆ సందర్భంలో రావణాసురుడితో మాట్లాడుతూ, ఓ రావణ, విశ్వామిత్రుడు తన యాగరక్షణ కోసం రాముడిని పంపించమని దశరథుడిని అడిగాడు. అప్పుడు దశరథుడు బాలో ద్వాదశ వర్షోయం అకృతాస్త్రశ్చ రాఘవః కామం తు మమ యత్సైన్యం మయా సహ గమిష్యతి. రాముడు 12 ఏళ్ళు కలిగిన బాలుడయ్యా, అస్త్రవిద్యను పూర్తిగా నేర్చుకోనివాడు. నువ్వు అనుమతిస్తే నా సైన్యంతో చతురంగ బలాలతో నేను వస్తాను, నీకు సహకరించగలను, నేను నీకు సేవ చేసుకుంటాను అని దశరథుడు చెప్పాడు రావణ. అయితే ఆ టైంలో నేను కూడా రాముడికి 12 ఏళ్ల వయసే కదా అని తక్కువ అంచనా వేశాను. 12 ఏళ్ల వాడే కదా అని నేను సుబాహువు మా సైన్యం మొత్తం ఆ విశ్వామిత్ర యాగంపై దాడి చేశాను.
అప్పుడు రాముడి ప్రభావాన్ని చూశాను. సుబాహువు మిగతా సైన్యమంతా చనిపోయింది. రాముడు నన్ను చంపకూడదు అని వదిలిపెట్టాడు కాబట్టి నేను ఒక్కడిని మిగిలిపోయానయ్యా, నేను బతికిపోయాను అని రాముడి ప్రభావాన్ని రావణాసురుడికి వర్ణించిన సందర్భంలో కూడా మారీచుడు విశ్వామిత్ర యాగ సమయానికి రామచంద్రుడికి 12 సంవత్సరాలు అని చెప్పటం జరిగింది. అదేంటండి, మరీ చిన్న వయసు కదా, 12, 6 అలా పెళ్ళి జరగచ్చా అని డౌట్ వస్తుంది మన మట్టి బుర్రలకి. దానికి సీతమ్మ చక్కటి సమాధానం ఇచ్చింది. అయోధ్యాకాండ చివరిలో సీతమ్మ అనసూయమ్మతో తన పెళ్లి గురించి మాట్లాడుతూ, పతి సంయోగ సులభం వయో దృష్ట్వా తు మే పితా చింతాం అభ్యగమదీనో విత్తనాసాదివాధనః. అంటే నా తండ్రి భర్తతో చేరుటకు యోగ్యమైన నా వయస్సును చూసి, అండర్లైన్ చేసుకోండి, పతి సంయోగ సులభం వయో దృష్ట్వా తు మే పితా, నా తండ్రి నాకు పెళ్లి వయస్సు రావడం చూసి దీనుడై ఈ విధంగా బాధపడెను అని సీతమ్మ వర్ణించడం స్టార్ట్ చేసింది. అంటే ఆ టైంకి సీతమ్మ పెళ్ళికి రెడీ. ఆ రోజుల్లో ఎటువంటి నియమాలు ఉన్నాయో, ఎలాంటి ఆచారాలు ఉన్నాయో, ఎటువంటి సాంప్రదాయాలు ఫాలో అయ్యేవారో మనకు తెలియదు. ఈరోజు మనకున్న నియమాలతో, ఆలోచన దృక్పథంతో మనం ఆ రోజు త్రేతాయుగం నాటి పరిస్థితులని అనలైజ్ చేయటం అంత సబబు కాదు ఇక్కడ. బట్ ఏది చెప్పినా సీతమ్మ వయస్సు 5 నుంచి 6 సంవత్సరాలు, రామచంద్రుడి వయస్సు 12 సంవత్సరాలు అని మనకు స్పష్టంగా ఈ డిస్కషన్స్ అన్నిట్లో తెలుస్తోంది. రామాయణం 100 సార్లు చదివాము అని చెప్తే సరిపోదండి. అనలిటికల్గా చదవాలి, ముందు వెనక కలిపి చదువుకోవాలి, అర్థం చేసుకోవాలి, అన్ని సందర్భాలను అర్థం చేసుకోవాలి. దేనికి విరుద్ధం లేకుండా, మనకు తోచింది చెప్పకుండా, ప్రామాణికంగా వాల్మీకి హృదయాన్ని అర్థం చేసుకొని వాల్మీకి రచనా శైలిని అనుసరించి చెప్పాలి. ఇది కదా ప్రవచనం అంటే, అది కదా రామాయణ ప్రచారం అంటే. అలానే ఎందుకు చెప్పాలండి? ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. మన రాజ్యాంగాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఎన్నో చట్టాలు ఒకదానికి ఇంకొకటి విరుద్ధంగా కనిపించేవి ఎన్నో ఎన్నెన్నో. మరి ఎలా? ఇక్కడే మనకి డాక్ట్రిన్ ఆఫ్ హార్మోనియస్ కన్స్ట్రక్షన్, సమన్వయ నిర్మాణ సిద్ధాంతము అనే ఒక సిద్ధాంతం హెల్ప్ అవుతుందన్నమాట. ఈ సిద్ధాంతాన్ని మనకి సుప్రీంకోర్టు చెప్పింది. ఏంటి సిద్ధాంతం అని అంటే, రాజ్యాంగంలో ఉన్న అంశాలను కానీ, లేదా వేరే చట్టంలో ఉన్న వివిధ అంశాలను కానీ, లేకపోతే రెండు చట్టాలు పరస్పరం విరుద్ధంగా కనిపించినప్పుడు వాటిని ఎలా మనం ఇంటర్ప్రిట్ చేయాలి, అర్థం చేసుకోవాలనంటే ఆ రెండు కలిసి ఉండే విధంగా అర్థం చేసుకోవాలి. ఒకటి విరుద్ధంగా ఉంది కదా అని ఇంకొక దాన్ని వదిలేయకూడదు. Proper harmonization is to be done between the conflicting parts so that one part does not defeat the purpose of the other. ఒకదాని యొక్క పర్పస్ ఇంకొక దాన్ని డిఫీట్ చేసే విధంగా కాదు, రెండు కలిపి ఉండేటట్టు ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, మనం మొదటి రాజ్యాంగ సవరణకు సంబంధించిన అంశాన్ని చూద్దాం. Shankari Prasad versus Union of India 1951 అన్న కేసు మనం చూస్తే ఫండమెంటల్ రైట్స్కి డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ ఆఫ్ స్టేట్ పాలసీకి కాన్ఫ్లిక్ట్ వచ్చింది. అప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు fundamental rights, directive principles of state policy ఒక కాయిన్కున్న బొమ్మ బొరుసు లాంటివి, రెండుటిని కలుపుకొని మనం వెళ్ళాలి తప్ప ఒకదాన్ని వదిలి ఇంకొక దాన్ని తీసుకొని వెళ్తామంటే కుదరదు, అది రాజ్యాంగ స్పిరిట్కి విరుద్ధము అని తేల్చి చెప్పింది. ఇంకొక ఎగ్జాంపుల్ కూడా మనం చూడొచ్చు, మనం ప్రతిరోజు చూస్తున్నది right to freedom of speech and expression, అంటే వాక్ స్వేచ్ఛ, వాక్ స్వాతంత్ర్యము అని మనం అందరం మాట్లాడుతున్నాం కదా. ఆ స్వతంత్రం వల్లే ఈరోజు మనం అందరం ఇలాంటి వీడియోలు చేసుకోగలుగుతున్నాం. అయితే ఆ స్వేచ్ఛ ఎంత ఉన్నప్పటికీ దాని మీద పరిమితి ఉంది. ఎలాంటి విషయాల్లో పరిమితి ఉంది? భారతదేశ సార్వభౌమత్వానికి, తర్వాత దేశ రక్షణకు సంబంధించిన అంశాలు, లేకపోతే బయటి దేశాలతో జరిపే చర్చలకు సంబంధించిన అంశాలు కానీ, డీసెన్సీ గురించి కానీ, మొరాలిటీ గురించి కానీ, వీటన్నిటికీ మించి కోర్ట్, కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అన్న విషయంలో కానీ, లేకపోతే మనకి డిఫెమేషన్ ఇలాంటి విషయాల్లో కానీ పరిమితులు ఉన్నాయి. నాకు వాక్ స్వతంత్రం ఉంది కదా అని చెప్పి మిగతావన్నీ చదవకుండా ఇదే నేను ఫాలో అవుతానంటే మనం అది కాంట్రడిక్ట్ అవుతున్నట్టు. సో ఈ రెండింటిని, అంటే స్వేచ్ఛని పరిమితులను రెండింటిని కలిపి మనం సమన్వయపరుచుకొని మన స్వేచ్ఛని మనం ఎంజాయ్ చేయవచ్చు. ఏదన్నా మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తున్నప్పుడు ఎస్పెషలీ పెద్ద డాక్యుమెంట్స్ లైక్ కాన్స్టిట్యూషను, చట్టము ఇలాంటివన్నీ అన్నీ కలిపి వెళ్ళే విధంగా ఉండాలే తప్ప విరుద్ధంగా కనిపిస్తున్నాయి కదా, నాకు అర్థం కాలేదు కదా, దాన్ని వదిలేసి దీన్ని మాత్రమే అర్థం చేసుకుంటానంటే కుదరదు అని స్పష్టంగా చెప్తోంది ఈ సిద్ధాంతం. ఒకవేళ మనం అలా కాకుండా నాకు ఇష్టం వచ్చినట్టు చట్టాన్ని అర్థం చేసుకుంటాను, ప్రచారం చేస్తాను, పాటిస్తాను అంటే కుదురుతుందా? లేదు కదా. మనకి ధనబలం ఉండనివ్వండి, జనబలం ఉండనివ్వండి, మదబలం ఉండనివ్వండి, ఏ బలమైనా ఉండనివ్వండి, మనం చట్టాన్ని అర్థం చేసుకోవాల్సిన పద్ధతిలో అర్థం చేసుకోకుండా మన ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే అది చట్ట ఉల్లంఘన, రాజ్యాంగ ఉల్లంఘన కిందకే వస్తుంది. అవునంటారా కాదంటారా? అలానే అరాకొర అక్కడా అక్కడా అర్థం చేసుకుని పూర్తి అవగాహన లేకుండా అసత్యాన్ని, అసంపూర్ణతను ప్రచారం చేయటం వాల్మీకి రామాయణం మనకిచ్చిన స్వేచ్ఛని ఉల్లంఘించటమే కదా, దుర్వినియోగం చేయటమే కదా, కాదంటారా? మరి ఈ ఉల్లంఘనకి ఏం చేయాలి? వాల్మీకి మహర్షే డిసైడ్ చేయాలి. అయితే సీతమ్మ రాముడి కంటే పెద్దది అన్న ప్రచారం ఎవరికి సహకరించింది? మొదటిది, రావణాసురుణ్ణి హీరో చేయాలనుకునే వాళ్ళకు బాగా ఉపయోగపడింది. వాళ్ళు ఏమంటారంటే, సీతమ్మ మొదట రావణాసురుడి ఇంట్లోనే పుట్టిందంట, సాక్షాత్ మహాలక్ష్మి పుట్టింది రావణాసురుడి కొలనులో, తర్వాతే జనకుడి దగ్గరికి వచ్చింది, కాబట్టి రావణాసురుడికి సంపూర్ణమైన లక్ష్మీ అనుగ్రహం ఉంది అని ప్రచారం చేసుకోవటానికి వాళ్లకు బాగా ఉపయోగించుకున్నారు. రెండు, ఎవరెవరైతే తమకన్నా వయసులో పెద్ద అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకున్నారో వాళ్ళు కూడా ఈ అంశాన్ని బాగా వాడుకున్నారు. ఈ రెండు విషయాల గురించి నా అభిప్రాయం ఏంటంటే, అసలు రావణాసురుడిని హీరో ఎందుకు చేయాలి కనుక? వాల్మీకే ఆయన విలను, దుర్మార్గుడు, అసురుడు అని వర్ణిస్తూ ఉంటే. రెండవది, నీకు పెళ్లి చేసుకోవాలంటే చేసుకో, రాముడి పేరు ఎందుకు వాడాలి? వయసులో పెద్దవాళ్ళని చేసుకుంటావా చిన్నవాళ్ళని చేసుకుంటావా నీ ఇష్టం, కానీ రాముడి పేరు వాడి చేసుకోవాలి అని ఎందుకు ఆలోచన? రాముడిలాగా తండ్రి కోసం ఆస్తి పాస్తి తిండి తిప్ప వదులుకునేసి 14 ఏళ్ళు అరణ్యవాసం చేయగలుగుతామా? 14 ఏళ్ళు ఎందుకండి బాబు, ఒక గంట మొబైల్ ఫోన్ వాడకుండా ఉండగలుగుతామా? మీ నాన్న చెప్పారని గంట సేపు మొబైల్ ఫోన్ వాడకుండా ఉండే రోజులు ఈ రోజుల్లో ఉన్నాయా? తండ్రి కోసం చేయనక్కర్లా, మన కోసం చేసుకుంటే చాలు. ఆహా, అది కూడా చేయలేం. కల్పితాలు ఆదర్శంగా తీసుకొని మనం చేసే పనికి రాముడిని వాడుకోవటం ఎన్నోసార్లు చేస్తూ ఉంటాం. ఇకనైనా ప్రవచనాలు చెప్పేవాళ్ళు, సినిమా సీరియల్స్ తీసేవాళ్ళు, పుస్తకాలు రాసేవాళ్ళు ఆ ప్రచారాలని ఆపాలి. ఇది తప్పు, అవాల్మీకం, సమాజానికి శ్రేయస్సు కాదు అని గుర్తించాలి. సనాతన ధర్మాన్ని కాపాడుకోవడం అంటే ఏంటండి? శాస్త్రాన్ని, శాస్త్ర ప్రమాణాలను యథాతథంగా తరువాత తరాలకు అందించటమే. సత్య ప్రమాణంగా శాస్త్రాన్నే చెప్తున్నానంటూ అసత్య ప్రచారాలు చేయటం సనాతన ధర్మ పరిరక్షణ ఎలా అవుతుంది? వాల్మీకి రామాయణంలోని ఎన్నో అంశాలని, ప్రమాణాలను చూపించి ఎన్నో వీడియోస్ చేశాం. అయితే మనం అడిగిన ప్రశ్నలకు ఒక్కదానికి కూడా సమాధానం రాకపోగా వారు చెప్తున్న అసంబద్ధ కల్పిత అంశాలనే పదే పదే చెప్తూ చెప్పిస్తూ వారి అవగాహన లోపమే సత్యము అని ప్రచారం చేస్తూ సామాన్యుడిని వాల్మీకి రామాయణానికి దూరం చేసే ప్రయత్నం కనిపించటం లేదా? సనాతన ధర్మంలో ఖండన, వాదన బలమైన అంశాలు. ఖండన అంటే ప్రమాణాన్ని ఖండించి ఇంకో ప్రమాణాన్ని చూపించాలి లేదా అంగీకరించాలి. ఎన్ని ప్రమాణాలు చూపించినా వారు చూపించే అప్రమాణిక ప్రమాణాలను సహేతుకంగా ఖండించిన నేను మాత్రం పదే పదే సత్యం పేరుతో అబద్ధాన్నే చెప్తూ ఉంటాను అని అనుకునే వారికి ఒక్కటే ఒక సూటి ప్రశ్న: మీ ప్రమాణం విలువెంత? ప్రవచనం వయసెంత? యావత్ స్థాస్యంతి గిరయః సరితశ్చ మహీతలే తావద్రామాయణ కథ లోకేషు ప్రచరిష్యతి నతే వాగనృతా కావ్యే కాచిదత్ర భవిష్యతి కురు రామకథాం పుణ్యాం శ్లోకబద్ధాం మనోరమాం. ఏమై వాల్మీకి, నువ్వు రచించే ఈ రామాయణము ఈ భూమి మీద కొండలు నదులు ఉన్నంత వరకు ఉంటుందయ్యా అని బ్రహ్మగారు వరం ఇచ్చారు. అంటే వాల్మీకి రామాయణం చిరస్థాయిగా నిలిచిపోతుంది అని తేల్చి చెప్పేశారు. ఇంతేకాదు, నతే వాగనృతా కావ్యే, నువ్వు ఏమి రాసినా అది అబద్ధం ఉండదయ్యా అని అథెంటిసిటీ ఇచ్చారనమాట. అంటే ప్రామాణికతను కలిగించారు. ఒక అక్షరం కూడా అబద్ధం ఉండదు నువ్వు రాసే దాంట్లో అన్న వరమిచ్చి వాల్మీకి రామాయణానికి ఒక విశిష్టమైన ప్రామాణికతను కలిగించారు అని మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఇంతేనా? అంతేకాదు, రహస్యం చ ప్రకాశం చ హసితం భాషితం చైవ గతిర్యాయచ్చ చేష్టితం. ఇలాంటి శ్లోకాలన్నింటినీ మనం గమనించామంటే వాల్మీకి అందరికీ కనిపించేవి, కనిపించకుండా సీక్రెట్గా రహస్యంగా ఉన్నవి కూడా. అంతేకాదు, ఒకరు నవ్వినా, ఒకరు మాట్లాడినా, ఒకరు ఒక పని చేసినా, కదిలినా అంతా నీకు స్పష్టంగా కనిపిస్తుందయ్యా అన్న వరాన్నిచ్చి వాల్మీకి రామాయణానికి ఒక సంపూర్ణమైన స్థితిని కలిగించాడు. అంటే నువ్వు రాసే దాంట్లో ఎటువంటి అసంపూర్ణత ఉండదు అన్న వరాన్ని కూడా ఇచ్చాడు. ఈ శ్లోకాలన్నీ మనం గమనిస్తే, ఒకటి, రామాయణం ఎప్పటికీ ఉండేది, ఎప్పటి నుంచి వస్తుందో మనకు తెలియదు, మన తర్వాత కూడా ఉంటుంది. రెండు, ఒక్కటి కూడా అబద్ధం ఉండదు. మూడు, అసంపూర్ణత ఉండదు అన్న వరాన్ని మనకి బ్రహ్మగారు వాల్మీకి ఇచ్చినట్టు రామాయణం చెప్తోంది. మరి అలాంటి రామాయణం సంపూర్ణమైన, సత్యమైన, సనాతనమైన రామాయణంలో పూర్తిగా విషయాలు లేవండి అని అంటే ఎలా కుదురుతుంది? రామాయణాన్ని సమన్వయపరుచుకోవటం మనకు అర్థం కావాలే తప్ప రామాయణంలోనే మనకు అవసరమైన విషయాలు, మన డౌట్స్ క్లారిఫై అయ్యే విధంగా వాల్మీకి అక్కడ కొంచెం, అక్కడ కొంచెం, అక్కడ కొంచెం రాయటం జరిగింది. అయితే చూసే దృష్టి మనకి రావాలి, కావాలి. అప్పుడు రామాయణాన్ని సంపూర్ణంగా అవగాహన చేసుకునే స్థితి మనకి కలుగుతుంది.
అలాంటి వాల్మీకి రామాయణ ప్రమాణాల ముందు మనమెంత, మన వయస్సెంత, మన కల్పిత ప్రమాణాల విలువెంత, మన ప్రవచనాలకున్న బలం ఎంత? వాల్మీకి రామాయణం ముందు నిలబడాలంటే వాల్మీకి రామాయణ ప్రమాణాలే ఉండాలి, మిగతా ప్రమాణాలు సరిపోవు అని స్పష్టంగా తెలుస్తుంది. ఇలాంటి అసత్య ప్రచారాలలో భాగంగా ప్రచారంలో ఉన్న ఒక అబద్ధమే సీతమ్మ రాముడి కంటే వయసులో పెద్ద. అవాల్మీకాలను పరిచయం చేయటం మా వంతు. మరి మీ వంతుగా వాల్మీకి రామాయణాన్ని యథాతథంగా ప్రచారం చేస్తారు అని ఆశిస్తూ జై శ్రీరామ్.